చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యం మనం ధ్యానించుకుందాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా, ఇదిగో నాయన తండ్రి, ఈ నూతన సంవత్సరంలో ఈ మొదటి శుక్రవారం దినమున ప్రభువా, మీ సత్యవాక్యమును ధ్యానిస్తుండగా తండ్రి, మీరే మీ ఆత్మ చేత మీ వాక్యం ద్వారా మీరే మాతో మాట్లాడవలసిందిగా, మమ్మలను ముందుకు నడిపించవలసిందిగా యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. మరి ఈ మొట్టమొదటి శుక్రవారపు దినంలో దేవుడు మనకిస్తున్నటువంటి ఆ యొక్క వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. అంతకంటే ముందుగా హెబ్రీ పత్రిక 4వ అధ్యాయము, హెబ్రీ పత్రిక 4వ అధ్యాయము 16వ వచనాన్ని మనం చదువుకుందాం. మన మధ్య ఉన్నటువంటి మిమ్మల్ని గారు చదువుతాం.
కనుక మనము కనికరింపబడి
కనుక మనము కనికరింపబడి
సమయోచితమైన సహాయం కొరకు
సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు
కృప పొందునట్లు ధైర్యంతో కృపాసభావంతో నందుకు చేరుదము.
ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదము.
కృపాసనము చేరుదము.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమండి, చదవబడినటువంటి ఈ వాక్యం భాగం మనం ఒక్కసారి మనం జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే, కనుక మనము కనికరింపబడి సమయోచితమైనటువంటి సహాయము కొరకు కృప పొందినట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదము. ఇక్కడ దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడు, నేను మీకు ఆ సమయోచితమైనటువంటి సహాయాన్ని ఇవ్వాలని ఇష్టపడుతూ ఉన్నాను. కాబట్టి మీరు ధైర్యముతో కృపాసనమునొద్దకు, అంటే మన దేవుని యొద్దకు ధైర్యముతో మీరు రండి అని దేవుడు ఆయన వాక్యం ద్వారా ఆయన తెలియజేస్తున్నారు. ఈరోజు మన వాక్యాంశంగా ఇదే అంశాన్ని మనం తీసుకుంటున్నామండి, సమయోచితమైనటువంటి సహాయం. మన దేవుడు మనకిస్తున్నటువంటి దేవుని ఆ యొక్క సమయోచితమైనటువంటి సహాయం, God's timely help. ఏంటండి God's timely help? ఏమండి, మన జీవితంలో మనకి ఎంత ఆస్తిపాస్తులున్నా, మనకి ఎన్ని గొప్ప ఉద్యోగాలు మనం కలిగి ఉన్నప్పటికీ కూడా, మన వెనకాల మనల్ని ఆ యొక్క ప్రోత్సహించి నడిపించేటువంటి జనం ఎంతమంది ఉన్నప్పటికీ కూడా, మన జీవితంలో ఆ యొక్క సమయాలలో, ఆ ప్రత్యేకమైనటువంటి సమయాల్లో, ఆ కీలక సమయాల్లో, ఆ క్లిష్ట పరిస్థితుల్లో ఆ చిన్న సహాయం కనుక మనకు అందకపోతే, ఏదైతే మనకి అవసరమో అది మనకు దొరకకపోతే మరి ఏంటంటే ప్రయోజనం? మన వెనకాల ఎంత ఆస్తి ఉంటే ఏంటి ఉపయోగం, ఎంత డబ్బు ఉంటే ఏంటి ఉపయోగం, మన వెనకాల ఎంత పరివారం, ఎంత జనం ఉంటే మాత్రం ఏంటంటే ఉపయోగం? మరి ఒక ఉదాహరణకి మనం చూసినట్లయితే, ఎవరైనా ఒక బాగా డబ్బు ఉన్నటువంటి రిచ్ మ్యాన్, ఒక ధనవంతుడు తన కారు మీద వెళ్తూ చిన్న యాక్సిడెంట్ గురయ్యాడు అనుకుందామండి.
ఏంటండి, ఒక ధనవంతుడు మరి ఎంతో ఫాస్ట్గా ఎక్కడికో వెళ్తున్నాడు, వేరే ప్రాంతానికి వెళ్తున్నాడు. వెళ్తుంటే అర్ధరాత్రి వేళ మధ్యరాత్రిలో ఆ కార్ యాక్సిడెంట్ గురైంది. యాక్సిడెంట్ గురైనప్పుడు అతడు ఏమవుతుందండి, కారు మొత్తం అంతా కూడా క్రాష్ అయిపోతుంది. తను ఆ యొక్క దెబ్బలతో గాయాలతో బ్లీడింగ్ అవుతూ పడి ఉంటాడు. ఆ సమయంలో ఆ వ్యక్తికి ఎంత డబ్బు ఉంటే మాత్రం ఏంటంటే ప్రయోజనం? ఆ సమయంలో ఆ వ్యక్తిని ప్రోత్సహించి, ఆ వ్యక్తిని ప్రశంసించి, ఆ వ్యక్తి కొరకు నిలబడే వ్యక్తులు ఎన్ని వేల మంది ఉంటే మాత్రం ఏంటంటే ప్రయోజనం? సరే, ఎవరో మొత్తానికి చూసి ఆ వ్యక్తిని దగ్గర ఉన్నటువంటి హాస్పిటల్కి తీసుకెళ్ళారు అనుకుందాం. అనుకుని ఇలా బ్లడ్ టెస్ట్ చేస్తే ఏబీ నెగిటివ్ బ్లడ్ ఇమీడియట్గా కావాలని చెప్పి అర్ధరాత్రి డాక్టర్స్ అడిగితే ఎవరు సహాయం చేయగలరు? నిజంగా అలాంటి ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు మనం ఆలోచించాలి, ఈ లోకం అంతా మన వెనకాల ఉన్నప్పటికీ కూడా అలాంటి సమయం వచ్చినప్పుడు మన దేవుడు తప్ప మనకి ఎవరూ సహాయం చేయలేరు. అందుకే దేవుడు అంటున్నాడు, అంటే ఎందుకు ప్రత్యేకంగా ఆ యొక్క టైమ్లీ హెల్ప్ గురించి, ఆ యొక్క సమయోచితమైనటువంటి సహాయాన్ని గురించి నేను మీకు ఇస్తానని చెప్పి దేవుడు చెప్తున్నాడండి. మన దేవుడు ఎప్పుడు మనకి సహకారిగానే ఉంటాడు. మన దేవుడు ఎప్పుడు మనకి ఆ యొక్క చేతిని అందిస్తూనే ఉంటాడు. కానీ ఆ టైమ్లీ హెల్ప్ అనేది మన జీవితంలో చాలా ప్రాముఖ్యమండి. నా జీవితంలో కూడా అనేక సందర్భాల్లో దేవుడు ఆ యొక్క టైమ్లీ హెల్ప్ని నేను నా జీవితంలో ఎక్స్పీరియన్స్ చేశాను. అది కేవలము దేవుని నుండి మాత్రమే వచ్చేటువంటి సహాయం. హల్లెలూయా, హల్లెలూయా. మనం నమ్ముకున్నటువంటి మన దేవుడు, మనం ఆరాధిస్తున్నటువంటి మన ప్రభువు ఆ యొక్క టైమ్లీ హెల్ప్ని చేయడానికి సమర్థుడు అని ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోవాలి. ఉదాహరణకి బైబిల్ గ్రంథంలో కొన్ని ఉదాహరణలు మనం చూసినట్లయితేనండి, ఆనాడు బలాఢ్యుడు అనేటువంటి సంసోను జీవితంలో ఒక సందర్భాన్ని మనం చూసినట్లయితే, తరచుగా ఆనాడు ఆ రోజుల్లో ఈ యొక్క ఫిలిస్తీయులకి ఇజ్రాయేలీలకి మధ్య విపరీతమైనటువంటి యుద్ధం జరుగుతూ ఉండేదండి. వారిద్దరూ కొంచెం ఆ యొక్క బద్ధశత్రువులుగా ఉండేవారు. నిత్యము వారి మధ్య ఆ యొక్క యుద్ధాలు జరుగుతూ ఉండేవి. ఎవరండి వారు? ఒకవైపు ఫిలిస్తీయులు, మరొక వైపు ఇజ్రాయేలీలు.
ఇశ్రాయేలు.
మరి ఈ రకంగా పరిస్థితి ఉంటే దేవాది దేవుడు ఈ సంసోనును ఆ యొక్క ఎంతో బలాఢ్యుడిగా పుట్టించాడు. ఇజ్రాయేలుల పక్షంగా పోరాడే వ్యక్తిగా ఆ వ్యక్తిని దేవుడు దీవించాడు. ఈ సంసోను కూడా ఇజ్రాయేల్ పక్షంగానే ఫిలిస్తీయులతో యుద్ధం చేస్తూ ఉన్నాడు. ఒకనొక సందర్భంలో ఏమైందంటే, మరి ఆ యొక్క ఇజ్రాయేల్ చెందినటువంటి యూదులే 3000 మంది కలిసి సంసోను తాళ్లతో కట్టేసి ఆ యొక్క ఫిలిస్తీయుల చేతికి అప్పగిస్తారు. ఎందుకంటే ఈ యొక్క ఫిలిష్తీయుల ద్వారా యూదులకు ఎలాంటి సమస్య రాకూడదనే ఉద్దేశంతో వారు ఆ రకంగా తాళ్లతో కట్టేసి ఫిలిష్తీయుల చేతికి అప్పగిద్దాం అని అనుకుంటారు. ఎప్పుడైతే బలమైనటువంటి దేవుని ఆత్మ అతని మీదకి వచ్చిందో ఆ యొక్క తాళ్ళన్నీ కూడా మరి అన్ని తెగిపోతాయి. ఆ యొక్క బలంతో నింపబడతాడు సంసోను. పక్కనే ఉన్నటువంటి ఆ యొక్క గాడిద యొక్క పచ్చి దవడ తీసుకుని, ఆ యొక్క దవడ ఎముకలు తీసుకుని అదే స్పాట్ లో 1000 మంది ఫిలిష్తీయులు చంపినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో మనం చూడొచ్చండి. ఆ వాక్యం మనం చదువుకున్నట్లయితే జడ్జెస్ చాప్టర్ 15, న్యాయాధిపతుల గ్రంథము 15వ అధ్యాయము 15 మరియు 16 వచనాలండి.
అతడు గాడిద యొక్క పచ్చిదవడ ఎముకను
అతడు గాడిద యొక్క పచ్చి దవడ ఎముకను కనుగొని చెయ్యి చాపి పట్టుకుని
కనుగొని చెయ్యి చాపి పట్టుకొని దాని చేత 1000 మంది మనుషులు చంపాను.
దాని చేత 1000 మంది మనుషులను చంపెను.
చంపాను. అప్పుడు సంసోను గాడిద దవడ ఎముకతో ఒక కుప్పను, రెండు కుప్పలను నేను చంపి ఉన్నాను.
అప్పుడు సంసోను గాడిద దవడ ఎముకతో ఒక కుప్పను, రెండు కుప్పలను నేను చంపి ఉన్నాను.
గాడిద దవడ ఎముకతో
గాడిద దవడ ఎముకతో 1000 మంది నరులను చంపి ఉన్నాను అనెను.
1000 మంది నరులను చంపి ఉన్నాను అనెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమండి, ఒక అసాధారణమైనటువంటి కార్యం ఆ రోజు జరిగిందండి. ఒక గాడిద దవడ ఎముకతో మరి 1000 మంది మనుషుల్ని చంపడం అనేది ఇది కొంచెం it is beyond the man's power కదండి.
అవునండి.
ఒక మనిషికి ఉన్నటువంటి శక్తి కంటే అది మించింది. హల్లెలూయా. దేవుని యొక్క ఆత్మ చేత, ఆత్మశక్తి చేత ఎంతో గొప్పగా శత్రువులందరినీ కూడా 1000 మంది చంపాడు ఆనాడు సంసోను. కానీ ఆ తర్వాత అదే సంసోను నీళ్లు లేక దాహంతో నీళ్ల కొరకు దేవుణ్ణి ప్రార్థించడం మనం చూస్తామండి. ఆ కింద వచ్చి మనం చదువుకున్నట్లయితే 18 వచనాల్లో
అప్పుడు అతడు మిక్కిలి దప్పుకొనినందున
అతడు చెప్పుడు చాలించిన తర్వాత ఆ దవడ ఎముకను
అది చేతి నుండి పారవేసి ఆ చోటికి రమత్లేహి అని పేరు పెట్టెను.
చేతి నుండి పారవేసి ఆ చోటికి రామత్లేహి అని పేరు పెట్టాడు.
అప్పుడు అతడు మిక్కిలి దప్పికొనినందున యెహోవాకు మొరపెట్టి, నీవు నీ సేవకుని చేతి వలన ఈ గొప్ప రక్షణ దయచేసిన తర్వాత
అప్పుడు అతడు మిక్కిలి దప్పికొనినందున యెహోవాకు మొరపెట్టి, నీవు నీ సేవకు చేతి వలన ఈ గొప్ప రక్షణను దయచేసిన తరువాత
నేను ఇప్పుడు దప్పి చేతను చచ్చి
నేనిప్పుడు దప్పి చేతను చచ్చి
సున్నతి పొందని వారి చేతిలోనికి
సున్నతి పొందని వారి చేతిలోనికి పడవలెనా అని వేడుకొనగా.
పడవలనా అని నన్ను వేడుకొనగా,
చాలండి. ఏమంటే 1000 మందిని చంపినటువంటి ఆ యొక్క సంసోను గ్లాస్ వాటర్ కోసం దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాడు. ఏమండి, ఇదే సంసోనుకు అంతకుముందు రాయబడింది 300 మంది 300 నక్కలను పట్టుకున్నాడని కూడా బైబిల్లో రాయబడింది. కుక్కలు కాదండి, నక్కలు. ఒక నక్కను చూస్తేనే మనం భయపడతాం. అడవుల్లో తిరుగుతూ ఉంటాయి, అవి కూడా ఎంతో క్రూరమైనటువంటి జంతువులు. అలాంటి 300 నక్కలను పట్టుకోగలిగే సమర్థుడు, 1000 మందిని గాడిద దవడ ఎముకతో కొట్టి చంపగలిగేటువంటి సమర్థుడైనటువంటి సంసోను ఒక గ్లాసుడు నీళ్ల కోసం దేవుణ్ణి అర్థిస్తున్నాడు, ప్రార్థిస్తున్నాడు. ఒక్కోసారి మన జీవితంలో కూడా అలాంటి ఒక సందర్భం రావచ్చండి. మనకి ఎంత ఉన్నప్పటికీ కూడా, మనం ఏ స్థాయిలో ఉన్నప్పటికీ కూడా ఆ చిన్న సహాయం కొరకు మనం ఎదురు చూడవలసిన అవసరం వస్తుంది. మరి నేను ఒకసారి విన్నటువంటి మాట కూడా మీతో పంచుకోవాలని ఇష్టపడుతున్నానండి. ఒక దైవ సేవకుడు చెప్పినటువంటి సాక్ష్యం ఇది. అదేంటంటే, ఆయనకి వివాహం అయింది. వివాహం అయి కొన్ని సంవత్సరాలు నడుస్తున్నాయి, కానీ మరి ఎలాంటి గర్భఫలం రావట్లేదు మరి యొక్క ఫ్యామిలీలో. అయితే ఆయన దగ్గరకు వచ్చి ప్రార్థన చేసుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా గర్భఫలం వస్తుంది. దేవునికి స్తోత్రం.
Hallelujah.
మరి వీరి ఇంట్లోనే ఆ పాస్టర్ గారికి సంతానం కలగట్లేదు అనమాట. ఎందుకు అని చెప్పి వాళ్ళు డాక్టర్ గారిని కన్సల్ట్ చేసినప్పుడు ఏదో సంథింగ్ నీటి పొడగా ఏదో ఉంది, ప్రాబ్లం ఏదో ఉందని చెప్పి డాక్టర్స్ చెప్పారండి. అక్కడ ఎంతో మందిని ఈయన దీవించి ఆశీర్వదిస్తున్నాడు. ఈయన ప్రార్థన చేస్తూ ఉంటే ప్రజలందరికీ కూడా దేవుని యొక్క కృప చేత, ప్రేమ చేత ఆ యొక్క సంతానం కలుగుతుంది. కానీ ఈయనకి ఆ యొక్క సంతానం విషయంలో కొంత సమస్య వస్తుంది అనమాట. ఆయన ప్రభు దగ్గర ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా ఎంతో మంది దగ్గరికి వచ్చి ప్రార్థన చేసుకోవడం ద్వారా వారు సంతానాన్ని పొందుతున్నారు, నా విషయంలోనే ఇలా జరుగుతుంది అని చెప్పి ఆయన ప్రార్థన చేసినప్పుడు, ఆయన అర్థించినప్పుడు, ప్రార్థించినప్పుడు దేవుడు ఆయనకి సంతానం కలుగు చేశాడు. ఇద్దరు ఆడబిడ్డలు దేవుడు ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా.
Hallelujah. Hallelujah.
అలా మన జీవితాల్లోనండి మనకి దేవుడు ఆ యొక్క సమయోచితమైనటువంటి సహాయం, ఆ టైమ్లీ హెల్ప్ అనేది మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది. నిజంగా అలాంటి క్లిష్ట పరిస్థితుల్లో మనము ఆ యొక్క తప్పుడు ఆలోచనలోనికి వెళ్ళిపోకుండా, ఆనాడు మనం బైబిల్లో చూసినట్లయితే కొన్ని కొన్ని సందర్భాల్లో వారికి ప్రతికూలంగా మారినప్పుడు తమను తామే చంపుకోవడము లేదా ఇతరులను చంపివేయడం లాంటివి వారు చేస్తూ ఉండేవారు. ఆ ఆలోచనలోకి ఎప్పుడు మనం వెళ్ళకూడదు. దేవుడు మనకిచ్చినటువంటి ఆ గొప్ప ఆధిక్యతను బట్టి, దేవుడు ఇచ్చినటువంటి మాటను బట్టి, వాగ్దానాన్ని బట్టి ఆ యొక్క టైమ్లీ హెల్ప్ ని మనకి దేవుడు ఎల్లప్పుడూ కూడా ఇస్తాడు. కాబట్టి దేవుని కొరకు మనం ఎదురు చూడడం అనేది మన జీవితాల్లో ఎంతో ప్రాముఖ్యమండి. హల్లెలూయా, హల్లెలూయా.
Hallelujah. Hallelujah.
ఎప్పుడైతే సంసోను ఈ విధంగా నీళ్ల కోసం ప్రార్థన చేస్తున్నాడో, ఆ ప్రార్థన ఆలకించినటువంటి దేవుడు అక్కడే ఉన్నటువంటి ఒక గోతిని చీల్చి అందులో నుంచి కొన్ని వాటర్ని తీసుకొచ్చి ఆయన దాహం తీర్చినట్టుగా కూడా మన వాక్యంలో చూడొచ్చండి. ఆ మాట చదవండి.
దేవుడు లేహీలో ఉన్న ఒక గోతిని చీల్చి
దేవుడు లేహిలో ఉన్నటువంటి ఒక గోతిని చీల్చెను, దాని నుండి నీళ్లు బయలుదేరెను.
దాని నుండి నీళ్లు బయలుదేరెను. అతడు త్రాగిన తర్వాత
అతడు త్రాగిన తరువాత ప్రాణము తెప్పరిల్లి బ్రతికెను.
ప్రాణ తెప్పరిల్లి బ్రతికెను. కాబట్టి దాని పేరు
కాబట్టి దాని పేరు నేటి వరకు
నేటి వరకు ఎన్హోకరే అనబడెను.
ఎన్హక్కోరే అనబడెను.
అది లేహీలోనున్నది
చాలండి, అది లేహీలో ఉన్నది. లేహీలో ఉన్నటువంటి ఆ యొక్క ప్రాంతానికి ఎన్హక్కోరే అంటే పిలిచిన వాని ఊట అనేటువంటి పేరును ఆయన పెట్టడము.
అని పేరు.
ఆ యొక్క గోతి నుండి వచ్చినటువంటి ఆ వాటర్తో ఆయన తృప్తి పొంది తన ప్రాణము తెప్పరిల్లెను అని చెప్తున్నాడండి ఆయన. కాబట్టి ఈ రీతిగా దేవుడు ఆయన యొక్క టైమ్లీ హెల్ప్ని ఎల్లప్పుడూ మనకి ఇస్తూనే ఉన్నాడు. మరి బైబిల్ గ్రంథంలో మరొక సిచ్యువేషన్ మనం చూసినట్లయితే, ఆనాడు ఆ యొక్క సిరియా రాజు అయినటువంటి ఆ వ్యక్తి ఇజ్రాయెల్ని ఎలాగైనా మనం యుద్ధం చేసి మనం నాశనం చేయాలనే ఉద్దేశంతో తన సైన్యాన్నింటినీ కూడా పలానా ఒక చోట పెట్టి అక్కడ రహస్యంగా ఆ యొక్క సైన్యాన్ని అక్కడ దాచి ఉంచి, ఎందుకనంటే ఎప్పుడైతే ఈ యొక్క ఇజ్రాయెల్ అందరూ కూడా అక్కడికి వెళ్తారో వెంటనే వాళ్ళని అటాక్ చేసి వాళ్ళని నాశనం చేయడం కోసం ఆ రకంగా పన్నాగం పన్నుతాడు ఆ యొక్క సిరియా రాజు. ఈ విషయాన్ని ముందుగానే పసిగట్టినటువంటి ప్రవక్త అయినటువంటి ఏలియా ఈ సమాచారాన్ని ముందుగానే రాజుకు తెలియజేసి అలర్ట్ చేసి, రాజా నువ్వు నీ సైన్యం అటు పక్కకు వెళ్ళకండి, అక్కడ సిరియా రాజు తన సైన్యాన్ని పెట్టి మాటు వేస్తున్నాడు, జాగ్రత్త అని చెప్తాడండి. ఎప్పుడైతే రాజు ఒక వ్యక్తిని పంపించి అది నిజమా కాదా అని తెలుసుకున్నప్పుడు అది వాస్తవమే అని తెలుసుకుంటాడు. తనను తన సైన్యాన్ని కాపాడుకోగలుగుతాడు. అంటే we should rely on the spirit of God. దేవుని యొక్క ఆత్మ చేత మనము ప్రేరేపించబడాలి. ఆ యొక్క ఆత్మ నిర్ణయాల చేత మనము ఆధారపడాలని కూడా దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడు. ఒక్కోసారి ఏదో మన పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ బట్టి మనకు ఉన్నటువంటి అనుభవాన్ని బట్టి మనం ఆలోచిస్తాం, లేదు లేదు ఇలా నాకు తెలుసు, ఇలా జరగదులే అని అనుకుంటామండి. కానీ ఏమో ఎప్పుడు ఏదైనా జరగచ్చు, మనకి హాని చేయాలని మన తోటి వారే, మనకు తెలిసిన వారే, మన స్నేహితులే ప్రయత్నం చేసేటువంటి అవకాశం ఉంటుందండి. మనమైతే ఎల్లప్పుడూ దేవుని ఆత్మ మీద మనం ఆధారపడదాం. దేవుని ఆత్మ చేత నడిపించబడి ఆయన చెబుతున్నటువంటి మాటలు అనుసరించి జీవించడానికి మనం ఇష్టపడాలి. సరే, ఇప్పుడు దాకా మనం వాక్యం విన్నాం. మన అంశం ఏంటండి?
సమయోచితమైన సహాయం.
సమయోచితమైనటువంటి సహాయము, గాడ్స్ టైమ్లీ హెల్ప్. ఓకే, చాలా చక్కటి ఉదాహరణ కూడా మనం విన్నాం. కానీ ఈ టైమ్లీ హెల్ప్ అనేది మనకి రావాలి అని అంటే మనం ఏం చేయాలి? ఇప్పటి వరకు దేవుడు చేసినటువంటి కార్యాలు మనం చూసాం. It is from God. మరి మన యొద్ద నుండి మనం ఏం చేయాలి అనేది మనం ఆలోచన చేసినట్లయితే, ఎవరు ఒక వ్యక్తి మీదకి, ఒక వ్యక్తి దగ్గరకు సహాయం రావాలి అని అంటే ముందు ఆ వ్యక్తి దేవునికి విధేయుడై జీవించగలగాలి. హల్లెలూయా.
ఆ విధేయత లేకుండా, ఆ భయభక్తులు లేకుండా, ఆజ్ఞానుసారమైన జీవితం లేకుండా దేవుని మాటలు వినేవారు మనం కాకపోతే దేవుని సహాయం మన యొద్దకు రాదండి. ఒకవేళ వచ్చినప్పటికీ మనకి ఎలాంటి ఉపయోగం ఉండదు. ఉదాహరణ చెప్పమంటారా? బైబిల్ గ్రంథంలో అబ్రాహాము గారి బ్రదర్ గారి కొడుకైనటువంటి లోతు మీ అందరికీ తెలుసు. ఈ లోతుతో అబ్రాహాం అన్నాడు, అయ్యా నువ్వు నేను విస్తారంగా మనం ఆస్తి కలిగిన వారం కదా, నువ్వు ఒక ప్రాంతం నిర్ణయించుకో, నేను ఒక ప్రాంతం నిర్ణయించుకుంటాను అని అన్నప్పుడు లోతుగా తన తల ఎత్తి చూసి సొదొమ గొమొర్రా పట్టణం ఆహా ఎంత అద్భుతంగా ఉంది, దేవుని యొక్క పచ్చని తోటలా ఉంది అని చెప్పి ఆ యొక్క సొదొమ గొమొర్రా పట్టణాన్ని ఆయన సెలెక్ట్ చేసుకుంటారు. మంచిది. అక్కడికి తన కుటుంబంతో షిఫ్ట్ అవుతారు. ఏమండి, ఆ యొక్క హౌస్ షిఫ్ట్ చేస్తున్నారు అనమాట ఆ పట్టణంలోనికి. తీరా ఆ పట్టణము భయంకరమైనటువంటి పాపాలతో నిండి ఉన్నటువంటి పట్టణం, వాయి వరసలైన వ్యభిచారంతో నిండినటువంటి ఒక పాపంతో నిండినటువంటి పట్టణం అండి. ఆ పట్టణాన్ని దేవుడు చూసి దాన్ని నాశనం చేయాలి అని దేవుడు అనుకున్నప్పుడు కొంతమంది దూతల్ని దేవుడు అక్కడికి పంపించినప్పుడు ఆ యొక్క దూతల ద్వారా ఆ యొక్క లోతు సహాయం పొందుతాడు. ఎందుకంటే లోతు మరి ఎంతో యథార్థంగా జీవించేవాడని, అతను కూడా మంచి వ్యక్తి అని బైబిల్ చెప్తుంది. తన యొక్క మంచితనాన్ని బట్టి తన కుటుంబాన్ని తప్పించాలనే ఉద్దేశంతో దేవుడు ముందుగానే కొంతమంది అక్కడికి పంపించి, ఇదిగో లోతు, నువ్వు, నీ భార్య, నీ యొక్క బిడ్డలు, నీ యొక్క అల్లుళ్ళు అందరినీ కూడా ఈ ప్రాంతం నుంచి మీరు వెళ్ళిపోండి అని చెప్పి ముందుగానే అక్కడ హెచ్చరిక జరుగుతున్నాయి. ఎప్పుడైతే వారు హెచ్చరించారో వెంటనే లోతు అలర్ట్ అవుతాడు, తన భార్యకు చెప్తాడు, పిల్లలకు చెప్తాడు, అల్లులకు చెప్తే అల్లుడు మాట్లాడరు. ఏమండి, మరి అయితే సరే ఈ కుటుంబం కనీసం నా కుటుంబాన్ని నేను కాపాడుకుంటానని చెప్పి ఆ కుటుంబం అంతటిని కూడా ఆ కొండ ఎక్కించి మరి బయటకు తీసుకెళ్తున్నాడు. బయటకు తీసుకెళ్తూ ఉన్నప్పుడు ఆ యొక్క దూతలు ముందుగానే చెప్తారు, మీరు ఈ ప్రాంతం నుంచి బయటకు వెళ్తున్నప్పుడు వెనక్కి తిరిగి చూడకండి అని చెప్తారు. కానీ అది కష్టమైన పనా? మీరు ఒక కాలుతో పరిగెట్టుకుంటా వెళ్ళండి, మీరు కాళ్ళు పైకి పెట్టి చేతులు కిందకి పెట్టి చేతుల మీద అలాంటి ఏం చెప్పలేదు కదండి, అవునా కదండి? అవి చేయాలంటే కష్టం. మీరు ఒక కాలుతో పరిగెట్టాలంటే కష్టం. కానీ ఆయన ఏం చెప్పాడు? మీరు వెళ్ళేటప్పుడు వెనక్కి తిరిగి మాత్రం చూడొద్దు అని చెప్పాడు. దేవుని యొక్క ఆ యొక్క ఆకాశం నుండి అగ్నిగంధకాలు పడి ఆ పట్టణం నాశనం అయిపోతున్నప్పుడు do not turn back అని చెప్పాడు. ఇది కష్టమైన పని అండి? కాదు. అయినప్పటికీ దేవుడు చెబుతున్నప్పటికీ తన మాట వినకుండా లోతు భార్య వెనక్కి తిరిగి చూస్తుంది ఆ పట్టణం మీద నుంచి. ఆ కొండ ఎక్కుతున్నప్పుడు ఎప్పుడైతే వెనక్కి తిరిగి చూసిందో అక్కడే ఉప్పు స్తంభమై చనిపోయినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం.
ఏమండి, చేతి దాకా వచ్చినటువంటి ఆహారం నోట్లోకి వెళ్ళినట్టు ఇంటి దాకా వచ్చింది సహాయం, ఆ యొక్క టైమ్లీ హెల్ప్. కానీ అది వాళ్ళకు ఉపయోగపడలేదు. కారణము ఆ వ్యక్తి యొక్క హృదయ కాఠిన్యం. ఏంటండి? ఆ వ్యక్తి యొక్క హృదయ కాఠిన్యం. ఈరోజు ఏమో మనతో దేవుడు మాట్లాడుతున్నాడేమో, మనతోనే దేవుడు ఆయన వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడేమో, ఆయన యొక్క అనుభవం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడేమో, జాగ్రత్త నా కుమారుడా, నా కుమార్తె అని చెప్పి దేవుడు చెప్తున్నాడేమో. ఒకవేళ మనం కూడా లోతు భార్య వంటి హృదయ కాఠిన్యం కలిగి మనం ఉన్నట్లయితే, ఆ యొక్క దుర్మార్గమైనటువంటి జీవితంలో మనం అలా ప్రయాణం చేసుకుంటూ నాకేమీ పర్లేదు, నాకేమీ జరగట్లేదు మనం అనుకుంటే మాత్రం ఏదో ఒక రోజున ఆమెకు పుట్టిన గతే మనకి పడుతుంది. జాగ్రత్త. దేవుడు మనకి సహాయం చేయాలని అనుకున్నప్పుడు ఆయన పట్ల మనం విధేయులుగా మనం జీవించగలగాలి. దేవుడు ఆయన వాక్యం ద్వారా ఆయన చెప్తున్నటువంటి ఆ ఆజ్ఞను అనుసరించి మనం జీవించే ప్రయత్నము మనం చేయాలి. ముందుగా మన జీవితాన్ని మనం సరిదిద్దుకుని నిజంగా మనం లోపం ఉన్నట్లయితే ఆ లోపాన్ని ప్రభు పాదాల దగ్గర పెట్టి ఒప్పుకుని విడిచిపెట్టి మనం జీవించగలిగితే ఆ యొక్క టైమ్లీ హెల్ప్, ఆ యొక్క సమయోచితమైనటువంటి సహాయము ఎల్లప్పుడూ మనకి ఇవ్వడానికి మన దేవుడు ఇష్టపడుతున్నాడు. కాబట్టి దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నట్లుగా మనం దేవునికి విధేయులై మనం జీవిద్దాం. దేవుని యొక్క ఆజ్ఞానుసారంగా మనం జీవిద్దాం. ఆ యొక్క టైమ్లీ హెల్ప్ని కలిగి ఆ యొక్క ఇబ్బందుల నుంచి, చిక్కుల నుండి మనం బయటపడదాం. దేవుని మహిమపడదాం. దేవుని కొరకు నమ్మకమైన సాక్షులుగా మనం జీవిద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఆమేన్.